వినాయకుడి ఏనుగుతల కథకు మీరు తెలుసా? అది ఒక రాక్షసుడి తల అని. గజాసరుడు అని ఒక రాక్షసుడు ఏనుగు రూపంలో ఉన్నాడు. అతను తీవ్రమైన తపస్సుతో శివుణ్ణి మెప్పించాడు. అది చూసిన శివుడు ప్రత్యక్షమే గజాసరుడి అడిగినప్పుడు, నీవు ఎప్పుడూ నా కడుపులో ఉండాలి అనే వరమిచ్చారు. శివుడు ఆ మాట మార్చలేను. అందుకే శివుడు అతని లోపలకి వెళ్ళిపోయాడు. అప్పుడు లోకాల్లో గందరగోళం మొదలైంది. విష్ణువు భావించి గంగరెద్దుని, గంగాను ఆడించే బిడ్డ వేషం మార్చుకుని నందిని, దేవి గంగా నేరుగా తీసుకుని గజాసరుడి దగ్గరికి చేరాడు. సంగీతం పాడుతూ గంగరెద్దుని ఆడించడం చూసి గజాసరుడు సంతోషించాడు. విష్ణువు అడిగాడు, మీరు ఏం కావాలో చెప్పండి, నేను నెరవేరుస్తాను. గజాసరుడు నవ్వి శివుడిని విడిపించండి అంది. కాబట్టి శివుడు బయటికి వచ్చాడు. ఆ సమయంలో గజాసరుడి శక్తి తగ్గే ప్రాణం పోయే పరిస్థితి వచ్చింది. శివుడు బాధపడుతూ, నీ ఏనుగు చర్మాన్ని నేను తీసుకుంటాను, నీకు నేను ఎప్పుడూ దగ్గరగా ఉంటాను అని వాగ్దానం చేయగా గజాసరుడు సంతోషించి మరణించాడు. ఆ తర్వాత శివుడు అడవికి వెళ్ళగా అక్కడ ఓ ఏనుగు తల కనిపించి అది గజాసరుడి తలలా అనిపించింది. దాన్ని చంపి ఆ తల వినాయకుడికి ఎముకగా పెట్టారు. అందుకే వినాయకుడి తల ఏనుగు ఆకారంలో ఉంది. మీకు గణపయ్య అంటే ఇష్టం.